టీవీ సీరియల్స్కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అలా ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ లక్ష్మీ నివాసం. ఈ సీరియల్ రీసెంట్ డేస్లో స్టార్ట్ అయ్యి మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో పాటు హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్తో అయితే దూసుకెళ్తుంది. ఇక ఈ సీరియల్లో తులసి పాత్రలో నటిస్తున్న నటి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను అయితే మనం తెలుసుకుందాం. తులసి అసలు పేరు అంతరా స్వర్ణాకర్. ఆమె పుట్టి పెరిగింది వెస్ట్ బెంగాల్లో. ఆమె బెంగాలీ అమ్మాయి. ఇక స్టడీస్ విషయానికి వస్తే ఆమె కళ్యాణి యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ని పూర్తి చేసుకున్నారు. అయితే ఆమె మోడల్గా తన కెరియర్ని స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఆమె కొన్ని వెబ్ సిరీస్ అలాగే యాడ్స్లో కూడా నటించారు. అలా ఆమెకి బెంగాలీ సీరియల్స్లో నటించే అవకాశం రావడంతో పలు సీరియల్స్లో నటించింది అంతరా. ఆ తర్వాత ఆమె తెలుగు బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చారు. తెలుగు బుల్లితెరపైన మౌనరాగం సీరియల్తో ఎంట్రీ ఇచ్చిన అంతర ఆ తర్వాత గీతా గోవిందం వంటి సీరియల్స్లో నటించారు. ఇక ఈ సీరియల్ కూడా నటిగా ఆమెకి మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది. అయితే అంతర ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకి, ఫ్యామిలీకి అలాగే షూటింగ్కి సంబంధించిన విషయాలను ఎప్పటికప్పుడు అభిమానులతో పంచుకుంటారు. అయితే అంతర ప్రస్తుతం లక్ష్మీ నివాసం సీరియల్లో తులసి పాత్రలో నటిస్తూ అందరి అభిమానాన్ని సొంతం చేసుకుంటున్నారు. మరి ఈ పాత్రలో నటిస్తున్న నటి అంతర నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.